అదే ఈ రోజుకి కూడా ప్రూవ్ అయ్యింది. అది that is Rajamouli గారు, ప్రభాస్ గారు and Rana, that is Prabhas. So ఎంత ప్రౌడ్ అంటే ప్రభాస్ గారు అంటే ఈ రోజుకి మొత్తం ప్రపంచ దేశాల్లోని కూడా ఆయన చిరస్థాయిగా ఫ్యాన్స్ గుండెల్లో అలా చిరస్థాయిగా నిలిచిపోతారు.
అన్నేళ్ల కష్టం
అది మా ప్రభాస్ గారు. Very happy. కళ్ళల్లో ఆనంద బాష్పాలు. నాకు సినిమా చూస్తున్నప్పుడు కూడా కంట్లో నీళ్ళు వచ్చేసాయి అన్నమాట. బాబు నచ్చింది, రాజమౌళి గారు తీయటాన్ని చూసి. సో వాళ్ళు రాజమౌళి గారి ఫ్యామిలీ అందరికీ నా ధన్యవాదాలు. విశ్వనాథ్ గారు ఎంతో ఆనందిస్తారు. ఇప్పుడే రిలీజ్ అయ్యి చూస్తున్నంత ఆనందంగా ఉంది మూవీ. చూస్తున్న కొద్దీ ఇంకా ఇంకా మళ్ళీ రేపు ఏంటి, ఎల్లుండి ఏంటి, ఎన్ని రోజులైనా మళ్ళీ థియేటర్కి వచ్చి
ఏమైనా కొత్త సీన్స్ ఉన్నాయా మేడం?
రిలీజ్ అయినా చాలా మంది వచ్చారు. మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
అంతే మధ్యలో ఆ ట్రైలర్ అదే వేశారు, అది చూస్తూ ఉంటే అసలు ఆనంద బాష్పాలు మామూలుగా రాలేదు.
మేడం మేడం ఫ్యాన్స్ అందరు కోరిక ప్రభాస్ అన్న పెళ్లి గురించి మీరు ఎప్పుడు మేడం?
రాజమౌళి గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా. అన్ని జరుగుతాయి. మీ ఫ్యాన్స్ బాబు గురించి ఏం కోరుకుంటే అది అన్ని హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అదే అనమాట మీ యొక్క అభిమానం, మీ అందరూ అభిమానం.
ఈ ఇయర్ లో ఉండొచ్చు మేడం, అంటే నెక్స్ట్ ఇయర్ లో ఉండొచ్చా ప్రభాస్ అన్నది?
మీరు ఎప్పుడు కోరుకుంటే అప్పుడే, అంత అభిమానుల అభిమానంతోనే.
ఆ, అందరి కోరిక madam.
Thank you, thank you. మీ అందరూ కూడా అంటే ఫ్యాన్స్ థియేటర్ ఫుల్ అయిపోయింది ఈ రోజు.
అంటే మన అన్న కూడా వారసుడు రావాలి
కొంచెం థియేటర్ ఫుల్ అయిపోయి వాళ్ళు ఆ కేకలు ఆ కేకలు వేస్తా ఉంటే, ఆ మధ్యలో చూస్తా ఉంటే చాలా ఆనందం అనిపించింది.
టెన్ ఇయర్స్ తర్వాత వచ్చినా బాగా ఫిల్ అయిపోయింది.
నేను కృష్ణరాజు గారు వెరీ వెరీ ప్రౌడ్ గా ఫీల్ అయ్యా మా అబ్బాయి ప్రభాస్.
మేడం. ప్రభాస్.